హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే ఇలా ఉన్నాను. మీకు ఒక సంఘ సభ్యులకు సంబంధించి, వయసుకు సంబంధించి ఒక ముఖ్య టాపిక్ చెప్పాలనుకుంటున్నాను. ఇది వరకు సంఘంలో చేరడానికి ఎయిటీన్ నుండి ఫిఫ్టీ ఫిఫ్టీ నైన్ వరకు ఉండేది, సిక్స్టీ బిలో ఉండేది సంఘంలో చేరడానికి. ఇప్పుడు వయసు పెంపు అనేది పదిహేను సంవత్సరాల నుండి అరవై ఐదు సంవత్సరాల వరకు చేయడం జరిగింది. ఇది సంఘ సభ్యులకి చాలా సంతోషకరమైన విషయము. ఎందుకంటే సంఘాల్లో చేరుతున్న మహిళలకి అరవై ఐదు సంవత్సరాలు వయసు పెంచడంపై, ఎందుకనంటే వాళ్ళు కూడా అరవై ఐదు సంవత్సరాలు వచ్చినా కూడా కట్టుకునే స్థితిలో ఉంటున్నారు ఇప్పుడు. పెంచడం కూడా చాలా సంతోషించదగ్గ విషయము. వాళ్ళకు కూడా తీసుకొని వాళ్ళకు పింఛను వస్తుంది కదా అరవై పడగానే, దాని ద్వారా కూడా వాళ్ళు కొంచెం ఉపాధి పొందినట్టు అవుతారు. దీనిపైన చాలా మనకు ఉపయోగమే ఉంటుంది వయసు పెంపుపై. తర్వాత ఇన్ని ఈ విధంగానే వాళ్ళకు ఇన్సూరెన్స్ కూడా పెంచితే బాగుంటుంది. అది కూడా వర్తిస్తుంది అనుకుంటా. ఇంకా ఆ విషయం క్లారిటీ కాలేదు. ఎందుకంటే ఒక సభ్యురాలికి ఇన్సూరెన్స్ పై వయసు పెంచడం వలన వాళ్ళు లోన్ తీసుకున్నా కూడా బెనిఫిట్ ఉండే విధంగా ఉంటే బాగుంటుంది. ఇక అది ఒకటి ఇంకా క్లారిటీ ఇవ్వలేదు వాళ్ళు. ఏజ్పై ఒక్కటే క్లారిటీ ఇచ్చారు. పద్దెనిమిది నుండి అరవై ఉండేది, పదిహేను నుండి అరవై ఐదు సంవత్సరాలు పెంచడం జరిగింది. ఇటు వయసు తగ్గించడం జరిగింది. పద్దెనిమిది కదా ఇది వరకు, ఇప్పుడు పదిహేను సంవత్సరాలకే గ్రూప్లో చేరు కావచ్చు. తర్వాత దాని ద్వారా వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా ఉపయోగం ఉంటుంది. లోన్ తీసుకొని సరే కొంచెం చిన్న అమౌంట్ అయితే స్కూల్ ఫీజులను లేకపోతే చిన్న ఇంటి అవసరాలకి ఏదైనా చేసుకోవచ్చు. కొద్దిగా లక్ష దాటి అమౌంట్ అయితే మన బిజినెస్లకు ఉపయోగపడుతుంది. గ్రూప్లో చేరడం వలన కూడా చాలా ఉపయోగం ఉంటుంది కదా. వాళ్ళకి సంబంధించిన ఎవరిని అడగకుండా అవసరాలకి, ఇప్పుడు ఎవరిని అడిగినా కూడా కనీసం వడ్డీకి రెండు రూపాయలు కూడా ఎవ్వరు ఇవ్వడం లేదు. మళ్ళీ అందులోటి బంగారం పెట్టంది కూడా ఎవ్వరు ఇవ్వడం లేదు, ఆస్తులు తనఖా పెట్టంది. అదే గ్రూపు ద్వారా అయితే, గ్రూప్లో చేరడం ద్వారా అయితే మినిమం మనం పెట్టే సంతకం షూరిటీతోటి మనకు లోన్ రావడం జరుగుతుంది. మనం మంచిగా కట్టుకుంటాం, చేస్తాం అన్న ఉద్దేశంతో మనకి ఇవ్వతారు. అదే బయట వాళ్ళని మనము ఎవరైనా అప్పు అడిగినా కూడా ఏ ఆధారం లేకుండా అయితే మనకు అప్పు పుట్టదు బయట. అందుకే ఇప్పటి వరకు కూడా సంఘాలలో చేరని వాళ్ళు చేరండి, చేరి లాభ పొందండి. తమకు అనుకూలంగా వినియోగించుకుంటే డబ్బును కూడా, లోన్ తీసుకున్న దాన్ని ఎప్పుడు కానీ మనకు అనుకూలంగా ఉపయోగించుకోవాలి, విచ్చలవిడిగా ఖర్చు పెట్టకుండా ఉపయోగించుకోవాలి. అప్పుడే మీరు గ్రూప్లో తీసుకున్న లోనుకు సార్థకం చేసుకున్నట్లు అవుతారు. చాలా రకాల లోన్లు ఉంటాయి, పొదుపు లోన్లు ఉంటాయి, సమైక్య లోన్లు ఉంటాయి. అంటే వాళ్ళ ఏరియా డెవలప్మెంట్ బట్టి ఉంటాయి. పట్టణ సమైక్య ఉంటాయి, ఏమైనా ఏదేమైనా లోన్లు తీసుకుని అయినా గ్రూప్ లోన్లు ఉంటాయి, గ్రూప్లో సీసీఎల్ ఉంటాయి.
తర్వాత శ్రీనిధి లోన్లు ఉంటాయి. లేకపోతే స్ట్రీట్ వెండర్, పండ్లు అమ్ముకునేటోళ్ళకి స్ట్రీట్ వెండర్లు కూడా ఇప్పుడు అవి కూడా ఇస్తున్నారు, అవి ఉంటాయి. ఇన్ని విధాల బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి మీరు గ్రూప్లో చేరి లాభం పొందండి. ఏజ్ ద్వారా కూడా లాభం చేకూరినట్లే కదా మీకు కూడా. బయట ఎవరిది అడగాల్సిన అవసరం లేదు. అదే రెండు వేలు పింఛను కట్టుకొని మీరు యూజ్ చేసుకోవచ్చు మంచిగా. ఓకేనండి, మరి మీ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.